Hello అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మనకి మార్నింగ్ అయ్యిందంటే మన అందరి హడావడి బ్రేక్ఫాస్ట్ గురించే. డైలీ మన బ్రేక్ఫాస్ట్లో అయితే ఇడ్లీ, వడ, దోశ, బోండా కామన్ అయిపోయింది కదా. మరి మనం మార్నింగ్ హెల్తీగా ఏదన్నా పొట్టలో వేసామంటే ఆ రోజు మొత్తం హెల్తీగా పనులన్నీ చక్కబెట్టేసుకోవచ్చు. మరి మనం హెల్తీ బ్రేక్ఫాస్ట్ తినడానికి, మనం హెల్తీగా ఉండటానికి హెల్తీ అయిన మినప్పప్పు అయితే ఇవాళ తయారు చేసుకుందాము. మరి సంవత్సరం అయినా సరే పురుగు పట్టకుండా ఎలాంటి పౌడర్స్ యూజ్ చేయకుండానే ఇంట్లోనే ఈజీగా మినప్పప్పు తయారు చేసుకోవచ్చు. ఎవ్రీ ఇయర్ అమ్మ మినప్పప్పు తయారు చేస్తుంది, నేను తీసుకెళ్ళి వాడుకుంటాను. ఇంకా బయట మార్కెట్లో అయితే ఎలాంటి పప్పులు తీసుకోను. మరి దీని ప్రాసెస్ ఎలానో మీరు కూడా చూసేయండి. ముందైతే మినుముల్లో ఏమన్నా గెడ్డలుంటే ఏరేసుకోవాలి. గెడ్డలేమి లేకుండా మినుములన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత తిరగట్లో గుప్పుడు మినుములేసి అలా తిప్పుతూ ఉండాలి. మినుములు రెండు బద్దల్లాగా వచ్చేస్తాయి, మినపప్పు తయారైపోతుంది. చెప్పినంత ఈజీ కాదు మినపప్పు తయారు చేయడం. మినుములు వేసిన తర్వాత తిరగట్లో అలా తిప్పుతున్నప్పుడు లూజ్గా పట్టుకోవాలి తిరగల. మరి టైట్గా పట్టుకుంటే మినపప్పు పిండి పిండిలాగా అయిపోతుంది. అలా లూజ్గా తిప్పుతూ ఉంటే బద్దల్లాగా పడుతాయి మినుములు. తిరగట్లో ఆ హోల్కి సరిపడా మినుములు వేసి విసురుకోవాలి. మినపప్పు రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మినుములు రెండు బద్దల్లాగా ఈ విధంగా అవ్వాలి.
ఫస్ట్ నుంచి ఇలా తిరగలేసుకోవాలి, ఇలా ఇసురుకోవాలి.
ఇంకా అమ్మమ్మ దగ్గరికి అయితే మనవడు వచ్చేసాడు. నేను కూడా మినుములు ఇసురుతానని వచ్చాడు చూడండి.
ఇట్లా కాదురా మనవడా, ఇది ఇట్లా పోయాలా అట్లా ఇసరాలి. ఇసురు మనవడా.
అట్లా కాదు చూడు, ఇట్లా పోయాలి, ఇట్లా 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 ఇట్లా
అట్లా రాదు, అలా రాదు.
అంతే.
అరే రే రే.
స్టార్ట్. మా అబ్బాయి చేస్తుంటే తిరగలు కూడా జరిగిపోతుంది చూడండి.
గిన్నెలు పడితే ఇరుకో.
ఇంకా మనోడు ఇసిరాడంటే మినప్పప్పు కాదు, మినప్పిండి దోశలు వేసుకుని తింటామే డైరెక్ట్గా.
నేను చేస్తావు ఏమైనా అయిందా?
మినుములు పడిపోయినాయి.
పడతా వండిలే. నేను అయినప్పుడు చెప్తావు, నేను చదువుకు వెళ్తాను. బాగానే ఉంది. చాలు మరి.
ఈ విధంగా మినుములు ఇసురుకోవాలి. మినపప్పు తయారైపోయింది చూడండి. ఎవ్రీ ఇయర్ ఇలా అమ్మ మినపప్పు తయారు చేసి ఇస్తుంది. ఇరవై ఐదు కిలోలు వన్ ఇయర్కి కరెక్ట్గా సరిపోతుంది. మనం మిల్లులో పట్టించినా సరే మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మనమే చెరగాలి. అలా వద్దని చెప్పేసి ఇంకా అమ్మాయి ఇంట్లోనే చేస్తుంది ఎవ్రీ ఇయరు. మినపప్పు అయితే రెడీ అయింది. ఇప్పుడు దీన్ని చెరగాలి. చెరిగేసి పొట్టంతా సపరేట్ చేసేసి ఇంకా స్టోర్ చేసుకోవడమే. ఒక డబ్బాలో పోసి పెట్టేస్తే వన్ ఇయర్ వరకు పురుగు పట్టదు, చెక్కు చెదరకుండా అలానే ఉంటుంది. ఇంకా ఆ పొట్టు అయితే ఆవులకి పెట్టేస్తాము. నేను తెచ్చుకోవడానికి అమ్మ వాళ్ళకి వారం రోజులైనా పడుతుంది పప్పు తయారు చేయడానికి. ఈవినింగ్ వన్ అవర్ చేస్తుంది రోజు. చాటతో చెరగటం ఎంతమందికి వచ్చో కామెంట్ చేయండి. అలా చెరుగుతూ ఉంటే చేతిలో ఏదో మ్యాజిక్ ఉంటుంది కదా, అలా చెరగటం అందరికీ రాదు కదా.
ఈ విధంగా మినపప్పు అంతా చెరగాలి. అంతే, వన్ ఇయర్కి సరిపడా మినపప్పు రెడీ అయిపోయింది. ఇది డబ్బాలో పెట్టి స్టోర్ చేయటమే. రోజు కావాల్సినంత తీసుకుని వాడుకోవచ్చు. ఎలాంటి పౌడర్స్ ఏమీ కలపకుండా ఇలానే సంవత్సరం పాటు పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please like, share and subscribe. మరిన్ని వీడియోస్ రావడం కోసం బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. Thank you for watching.